Hi friends, welcome to Mari Farmer Vlogs YouTube channel. ఈరోజు మన వీడియో తీయడానికి కారణం ఏంటంటే మనకైతే కంది కట్టి కొట్టేది పని ఉంది. అందుకే నన్ను మా ఫ్రెండ్స్ని అయితే ఇలా పని ఉంది రాని కామెంట్ చేయగానే ఇద్దరైతే బండి వేసుకుని వచ్చినారు ఫ్రెండ్స్. ఈ పిల్లడికైతే ఛానల్ ఉంది, ఈ పిల్లడైతే ఇంకా పెట్టలేదు. ఈ పిల్లడైతే Seenu farmer vlogs YouTube channel అయితే పెట్టినాడు. స్క్రీన్ మీద అయితే ఫోటో ఇస్తాం. నాకు సపోర్ట్ చేసినట్లే నా సబ్స్క్రైబర్స్ అందరూ సీను ఫార్మర్ బ్లాగ్స్కి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే సీను చాలా మంచివాడు. ఇద్దరైతే పల్సర్ బండి వేసుకుని నాకు పని ఉందనగానే వచ్చేసినారు. మీరైతే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇప్పుడైతే పని స్టార్ట్ చేస్తాం.
మా మామ అయితే ఫోన్ చేసి కందికట్టు కొడదాం రా అని కోసం అయితే మేమైతే బండి వేసుకుని వచ్చినాం ఫ్రెండ్స్. మా మామ అయితే కందికట్టు ఇది ఉంది, మేమైతే కందికట్టు అయితే కొట్టడానికి అయితే వచ్చినాం. అదే మన ఛానల్లో సీను ఫార్మర్ వ్లాగ్స్ ఉంది, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
నాకు సపోర్ట్ చేసినట్లే సీను ఫార్మర్ బ్లాగ్స్ అయితే ఛానల్ సపోర్ట్ చేయండి. ఇద్దరు పిల్లలు అయితే వచ్చినారు. కంది కట్టుకోవడం అయితే స్టార్ట్ చేస్తాం. వీడియో అయితే ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోండి.
ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్.
మనం ఎప్పుడూ ఫార్మింగ్ వీడియోస్ పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్లు అయితే వస్తాయి. ఓకే మచ్చా, thank you నాకు సపోర్ట్ చేసి ఇంతకు వచ్చినందుకు తమ్ముడు, thank you. ఇప్పుడైతే పని అయితే ప్రారంభిస్తాం. తీసుకొని వాయి పోటు మచ్చా, దీంట్లోనే తీసుకో తమ్ముడు.
నరసింహ
నరసింహ మెల్లగా కొట్టండి, గట్టిగా కొడితే మరి కిందకి వెళ్ళిపోతాయి గింజలు. ఓం నమః శివాయ.
శివాయ.
బాగా జల్జల్లో తాగినాయా మా పులిలు వచ్చారు. ఎవరా
అక్కడ మారాలి మామ, అక్కడ మరి
ఇదే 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 మనకి ఆడే రాలుతావా? పిల్లలైతే కొద్దిగా కంది కట్టుకొట్టడం ఫస్ట్ టైం కొడుతున్నారు. నేనైతే బాగా అయితే నేర్పిస్తున్నా ఫ్రెండ్స్ పని. వేరే పని చేసినారు, కంది కట్టు కొట్టడం కొట్టలేదు ఎప్పుడు. పర్లేదు, ఒక రకంగా బాగానే కొడుతున్నారు. ఇంకా బడికి పోయే పిల్లలు ఈ పిల్లలు అయితే రైతులకి తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాంటి వాళ్ళకి తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇక్కడ నాకేమన్నా బాగుపడు బాగుపడు బలి
పోతే అక్కడ పక్కన పేరు
ఏ అక్కడికే బస్ డేస్మని చెప్పినా కదా.
ఆ ఫ్రెండ్స్, మా మామకు సపోర్ట్ చేసినట్లయితే మనకు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
సీను ఫార్మర్ ఛానల్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద అయితే పెడతాం ఫ్రెండ్స్ ఛానల్.
ఛానల్ ఇస్తాం,
మనం కూడా రైతు పని చేస్తుంటాం ఫ్రెండ్స్.
ఫార్మింగ్ చేసి అప్లోడ్ చేస్తారు సీను ఫార్మర్ కూడా. ప్రతి ఒక్కరు అయితే సపోర్ట్ తప్పకుండా చేయండి.
తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా మన వీడియోస్ అయితే చూడండి ఫ్రెండ్స్.
జాగ్రత్తగా నరసింహ అన్నాడు పట్టుకుని రౌరాన్ని పట్టుకుని చేత లేదా. చిన్న పిల్లలైనా బాగా పనిచేస్తారు ఫ్రెండ్స్. నా మీద అభిమానంతో ఎందుకంటే ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు thank you రా బొమ్మర్దే. మనమైతే దగ్గరలో కామెడీ వీడియోస్ అయితే ఒక సిరీస్ అయితే తీయబోతున్నాం. ఇప్పుడు సపోర్ట్ చేసినట్లే తర్వాత కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మా మామ మాకు మోపు నీదే లేక
ఇద్దరు కాదు మామ,
మీరైనా కానీ వల్లని చేత మా ఫాలోవర్స్ చేత అవ్వాలి ఫ్రెండ్స్. మా పిల్లలైతే చాలా బాగా కొడుతున్నారు నర్సింగ్ ఫార్మర్.
వాళ్ళైతే ఇద్దరు ఉన్నారు ఫ్రెండ్స్. నేను ఒక్కనే ఒక పాప అయితే
నువ్వు అక్కడ వచ్చిన
అక్కడ
అక్కడ ఎదురు ఉంటే మనకు బాగుంటుంది. ముగ్గురు అక్కడ ఇక్కడ నాకు ఇబ్బంది.
ఇది ఒకరు కొట్టిన తర్వాత నన్ను రాసేస్తారు. మీరు కొండలు కొడతారా స్వామి? నువ్వు వీడు వద్దట్లా నరసింహ వీడు ఇడిచాడా? నీదే పోయిందే, నీది వాందా, నీది పోయింది.
వాదిడిచాడు, వాంది పోయింది.
నీ దానికి ఇటు నరసింహ. అయ్యో కొడతారు నరసింహ కూడా. వానాలు మెల్లగా కొడతా స్వామి, వాన కొడతాను నువ్వు. కొద్దిగా మాట్లాడుతుంది. ఈ వీడియో ఇంతలా చూసి సపోర్ట్ చేస్తున్న మా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you friends, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మేమైతే 2 మోపులు అయితే కంప్లీట్ చేసినాం. వీడియో అయితే ఇంక ఎండ్ చేసేస్తున్నాం. సీను ఫార్మర్ బ్లాగ్స్ అయితే ఛానల్ సపోర్ట్ చేయండి, నాకు సపోర్ట్ చేసినట్లే Mari Farmer Vlogs support కూడా చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ సపోర్ట్.
జై జవాన్, జై కిసాన్.
జై కిసాన్.